Hi friends, welcome to Cricket Samayam. ఈరోజు మనము ముంబై ఇండియన్స్ డిసెంబర్ ఫిఫ్టీన్త్న జరిగే మినీ ఆక్షన్ వేలంలో ఏ ప్లేయర్లను తీసుకోవాలనుకుంటుంది, ఏ ప్లేయర్స్ను వదిలేయాలనుకుంటుంది, ఏ ప్లేయర్స్ను రిటెన్షన్లో ఉంచాలనుకుంటుంది అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. అయితే ఈ వీడియో చూసే ముందు మీకు ముంబై ఇండియన్స్లో ఏ ప్లేయర్ వస్తే బాగుంటుందనేది కమెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, మొదటగా మనము ముంబై ఇండియన్స్ IPL Retension list చూసుకున్నప్పుడు రిటెన్షన్ లిస్ట్లో మొదటగా ఉండే ప్లేయర్ హార్దిక్ పాండ్యా. హార్దిక్ పాండ్యా లాస్ట్ ఇయర్ బౌలింగ్లో పదిహేను మ్యాచ్లు ఆడి నైన్ పాయింట్ సెవెన్ సెవెన్ ఎకానమీతో పద్నాలుగు వికెట్లు తీసి అద్భుతంగా రాణించాడు. అయితే బ్యాటింగ్లో టూ ట్వంటీ ఫోర్ రన్స్ చేశారు. హైయెస్ట్ స్కోర్ వచ్చేసి నలభై ఎనిమిది మాత్రమే ఉంది. అంటే ఒక్క హాఫ్ సెంచరీ కూడా లేదు. యావరేజ్ వచ్చేసి twenty four point eight nine ఉంది. దీనివల్ల బ్యాటింగ్లో కొంచెం డిసప్పాయింట్ చేసినట్లు అనిపిస్తుంది. అయినప్పటికీ ముంబై ఇండియన్స్ హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ పగ్గాలు అప్పగిస్తూ రిటెన్షన్ లిస్ట్లో ఫస్ట్ ప్లేస్లో తీసుకుంటుంది. ఇక రిటెన్షన్ లిస్ట్లో నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి రోహిత్ శర్మ. రోహిత్ శర్మకు ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ బాగానే జరిగిందని చెప్పవచ్చు. బ్యాటింగ్లో పదిహేను మ్యాచ్లు ఆడి నాలుగు వందల పద్దెనిమిది పరుగులు చేశాడు. హైయెస్ట్ స్కోర్ వచ్చేసి ఎనభై ఒక పరుగులు ఉంది. యావరేజ్ ట్వంటీ నైన్ పాయింట్ eight సిక్స్తో నిలిచాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రోహిత్ శర్మకు మంచి సీజన్ అని చెప్పవచ్చు ఐపీఎల్ యాక్షన్లో. ఇక మూడో రిటెన్షన్ ప్లేయర్గా సూర్యకుమార్ యాదవ్ను తీసుకుంటున్నారు. గత సీజన్లో పదహారు మ్యాచ్లు ఆడి sixty five point one eight యావరేజ్తో seven one seven పరుగులు చేశారు. సూర్యకుమార్ యాదవ్ను రిటెన్షన్ లిస్ట్లో థర్డ్ ప్లేయర్గా తీసుకుంటారు. నాలుగో ప్లేయర్గా తిలక్ వర్మ నిలుస్తాడు. ఇతను గత సీజన్లో పదహారు మ్యాచ్లు ఆడి thirty one point one eight యావరేజ్తో three forty three పరుగులు మాత్రమే చేశాడు. కాబట్టి తిలక్ వర్మకు ఐపీఎల్ ట్వంటీ ఫైవ్ సీజన్ గొప్ప సీజన్ ఏం కాదు. అయినా కూడా ముంబై ఇండియన్స్ తిలక్ వర్మకు రిటెన్షన్ తీసుకుంటుంది. ఎందుకంటే తిలక్ వర్మ పైన ముంబై ఇండియన్స్కు గట్టి నమ్మకం ఉంది. ఇక ఐదో రిటెన్షన్ ప్లేయర్గా జస్ప్రీత్ బుమ్రా ఉండబోతున్నాడు. లాస్ట్ ఇయర్ పన్నెండు మ్యాచ్లు ఆడి సిక్స్ పాయింట్ సిక్స్ ఎయిట్ ఎకానమీతో పద్దెనిమిది వికెట్లు తీశాడు. ఇక బుమ్రా ఎలాగూ రిటెన్షన్ లిస్ట్లో ఉంటాడు. ఇక రిటెన్షన్ లిస్ట్లో నెక్స్ట్ ఉండబోయేది ట్రెంట్ బౌల్ట్. లాస్ట్ ఇయర్ పదహారు మ్యాచ్ల్లో ఎయిట్ పాయింట్ నైన్ సెవెన్ ఎకానమీతో ట్వంటీ టూ వికెట్స్ తీశాడు. చాలా గొప్పగా రాణించాడు. కాబట్టి ముంబైకి బుమ్రా, బోల్ట్ ఉండడం వల్ల బౌలింగ్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. నెక్స్ట్ రిటెన్షన్ లిస్ట్లో ఉండేది నమన్ ధీర్.
నమన్ ధీర్కు లాస్ట్ ఇయర్ అవకాశాలు, బ్యాటింగ్ చేసే అవకాశం చాలా తక్కువగా వచ్చినప్పటికీ ఉన్న అవకాశాల్లో చాలా మంచిగా బ్యాటింగ్ చేశాడు. Last year two fifty two runs చేశాడు, thirty one point average maintain చేశాడు. కాబట్టి రిటెన్షన్ లిస్ట్లో ఇతను ఖచ్చితంగా ఉంటాడు. నెక్స్ట్ రిటెన్షన్ లిస్ట్లో ఉండే ప్లేయర్ రికల్టన్. ఇతను లాస్ట్ ఇయర్ ఓపెనింగ్గా వచ్చి చాలా ఎక్కువ పరుగులు చేశాడు, మంచిగానే రాణించాడు. కాబట్టి ఇతను రిటెన్షన్ లిస్ట్లో ఖచ్చితంగా ఉంటాడు. రిటెన్షన్ లిస్ట్లో ఉండే నెక్స్ట్ ప్లేయరు మిచెల్ శాంట్నర్. శాంట్నర్ ఎందుకు అంటున్నారు అంటే స్పిన్ బౌలింగ్ యాక్షన్లో సెవెన్ పాయింట్ నైన్ టూ ఎకానమీతో పది వికెట్లు తీసి చాలా బాగా రాణించాడు. అంటే స్పిన్ బౌలింగ్ కోసమైనా శాంట్నర్ను రిటెన్షన్ లిస్ట్లో ఖచ్చితంగా తీసుకుంటారు. IPL ట్వంటీ ట్వంటీ సిక్స్ గాను వీళ్ళనైతే ఖచ్చితంగా రిటెన్షన్ లిస్ట్లో ముంబై ఇండియన్స్ తీసుకుంటారు. ఇంకా ముంబై ఇండియన్స్ రిలీజ్ లిస్టు చూసుకున్నప్పుడు రిలీజ్ లిస్ట్లో మొట్టమొదట ఉండే player will jacks. Will jacks పైన ముంబై ఇండియన్స్ చాలా ఆశ పెట్టుకుంది. కానీ వాళ్ళ ఆశించినంత గొప్పగా రాణించలేకపోయాడు. లాస్ట్ ఇయర్ పదమూడు మ్యాచ్లు ఆడి ట్వంటీ త్రీ పాయింట్ త్రీ యావరేజ్తో రెండు వందల ముప్పై మూడు పరుగులు మాత్రమే చేశాడు. బౌలింగ్లో కూడా ఆరు వికెట్లు మాత్రమే తీశాడు. కాబట్టి ఇతన్ని ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. రిలీజ్ లిస్ట్లో నెక్స్ట్ ఉండే పేరు దీపక్ చహార్. ఇతను పద్నాలుగు మ్యాచ్లు ఆడి పదకొండు వికెట్లు మాత్రమే తీసి నైన్ పాయింట్ వన్ నైన్ ఎకానమీతో చాలా భారీ పరుగులు సమర్పించుకున్నాడు. ముంబై ఆశించినంత ఇతను రాణించలేకపోయాడు కాబట్టి దీపక్ చహర్ను రిలీజ్ చేసే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. వీలైతే ఖచ్చితంగా రిటెన్షన్ మరియు రిలీజ్ చేసే ప్లేయర్స్గా ఉన్నారు ముంబై ఇండియన్స్లో.